దిగిపోయింది.
ఎక్స్టెన్షన్ వద్దు, ప్రమోషన్ వద్దు, ఎక్స్టెన్షన్ వద్దు, ప్రమోషన్ అందరికీ సమన్వయం జరగాలి.
ఓకే, ఓకే sir.
Very nice batting by Mahesh Banala and good running between.
యొక్క అథ్లెటిక్ మీ యొక్క ఆటలకు పరుచుకొని మన అసోసియేషన్లో ఎవరికైతే న్యాయంగా జరగవలసినటువంటి ప్రమోషన్లే కానీ ఏదైనా మరి రాజ్యాంగ ఫలాలు మొత్తం కూడా సమానంగా జరిగేటట్టుగా ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలని ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ ద్వారా ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఉమ్మడి తొమ్మిది జిల్లాలలో జరుగుతుంది కాబట్టి ఈ తొమ్మిది జిల్లాలలో జరిగే ప్రతి మీట్లో కూడా మా యొక్క నినాదం ఒకటే, ఎక్స్టెన్షన్ వద్దు, ప్రమోషన్ వద్దు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఏంది వర్టికల్ సీనియారిటీ ప్రకారం వారికి ప్రమోషన్స్ ఇస్తూ మన డిపార్ట్మెంట్ని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని మరి ఇప్పటికే ప్రపంచం మొత్తం కూడా ఇరిగేషన్ అంటే మనం ఒకసారి తెలియపరచుకున్నాం. మన ఇదే విధంగా స్పోర్ట్స్ మీట్స్ ద్వారా కూడా మరి యొక్క ఇరిగేషన్ యొక్క ఇంజనీర్లు స్పోర్ట్స్ లో కూడా రాణిస్తారనేటువంటి సంకేతాన్ని ఈ రోజు మేము స్టా ఇక్కడ సూర్యాపేట జిల్లా నుంచి స్టార్ట్ చేసి నల్గొండ, ఉమ్మడి నల్గొండ తరపున మేము దీన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్రికెట్ యొక్క గేమ్ లో పార్టిసిపేట్ అయ్యి మీ ఐక్యతను తెలియపరుస్తూ ప్రతి ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది జిల్లాలలో ప్రతి ఒక్కరు కూడా ఇదే నినాదంతో ముందుకు పోయి మన యొక్క ఇంజనీర్ల ఐక్యతని మనం రాష్ట్రానికి, మరి ఉన్నతాధికారులకు, మరి ప్రభుత్వానికి తెలియపరవలసిందిగా కోరుతున్నాను. జై తెలంగాణ.
Sir, మీరు
Association of association of
మీరు ఇటు మధ్య రండి sir.
association of Telangana assistant executive engineer రాష్ట్ర కార్యవర్గ ఆదేశాల ప్రకారము మేము సూర్యాపేట జిల్లా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బాడీ తరఫున మొట్టమొదటి లెవెల్లో గ్రూప్ ఏ, గ్రూప్ బిగా కండక్ట్ చేయడం అనేది ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం ఫస్ట్ మ్యాచ్ మన సూర్యాపేట జిల్లా ఆధ్వర్యంలోనే ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. అలానే మా స్పోర్ట్స్ మీట్ ఏంటంటే అందరికీ సమభావనతో ఏమైనా పరిచయ కార్యక్రమము అలాంటి గిట్ట ఆ స్పోర్ట్స్ మీట్లో యొక్క రిలేషన్షిప్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. అలానే మా యొక్క ఎక్స్టెన్షన్ వద్దు, ప్రమోషన్ వద్దు అనేది నినాదం గిట్ట దీంట్లో ఒక ప్రత్యేకం ఏంటంటే సీనియర్ ఆఫీసర్లు గిట్ట రిటైర్డ్ అయినా కానీ ఆ కుర్చీని అలానే అంటి పెట్టుకొని ఇప్పుడు ఇంకా లాస్ అయ్యారు. ఆ రెండు వేల ఎనిమిది బ్యాచ్ మొత్తానికి ప్రమోషన్ ఇచ్చేసి వాళ్ళకి గిట్ట న్యాయం ఈ డిసెంబర్ ఎండింగ్లోగా, ఈ ఇయర్ ఎండింగ్లోగా గిట్ట న్యాయం చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ఖాళీలు దాదాపుగా మా ఏ ఏఈ నుంచి ఏడబ్ల్యూ, ఏడబ్ల్యూ నుంచి డిఈ పోస్టులు గిట్ట దాదాపు సుమారు ఇప్పటికీ రెండు వందల ఖాళీలు అలానే ఉన్నాయి. సుమారు మూడు సంవత్సరాల నుంచి అలానే ఖాళీ ఉన్నాయి. కానీ ఏఈసీ, ఏడబ్ల్యూసీ ఎవరు రాలేదని చెప్పేసి ఉద్దేశంతో అలానే మన కొత్తగా రిక్రూట్ అయిన వాళ్ళను వచ్చింది కాబట్టి వాళ్ళకి గిట్ట న్యాయం చేసేసి పై పోస్టులు గిట్ట A D cadre, E cadre, S C cadre అన్ని ఫిల్అప్ చేసేసి గవర్నమెంట్ గిట్ట మా యొక్క విన్నపం అనమాట. మా అసోసియేషన్ తరఫున గిట్ట విన్నపం చేసి రెండు వేల బ్యాచ్ మొత్తానికి ప్రమోషన్ ఇచ్చేసి న్యాయం చేయాలని కోరుతున్నాం.
పర్లేదు, ఎంత ఇదే మ్యాటర్.
ఆ క్యాచ్ ఎట్లా చూస్తున్నావు నువ్వు? అది
మంచిగా లేపరి చేయలే.
బాల్ అటు పోయినట్టు.